Welcome to our channel. శక్తివంతమైన గజకేసరి రాజయోగంతో ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతోంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడతాయి. దేవతల గురువైన బృహస్పతి చంద్రుడు వృషభ రాశిలో కలవడం వల్ల గజకేసరి రాజయోగం ఏర్పడుతూ ఉంది. ఈ రోజు నుంచి కూడా ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ కీలక గ్రహాల యొక్క మార్పు చాలా అరుదుగా సంభవిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికంగా అనేక లాభాలు వస్తాయి. విపరీతమైన ప్రయోజనాలు పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగం అన్ని రాజయోగాల కన్నా అతి శక్తివంతమైనది రాజగ్రహము. ఇది అద్భుతమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి వారికి ఏ పని తలపెట్టిన విజయం సులువుగా అందుతుంది. కొత్త ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా వీరికి బాగుంటుంది. కుటుంబ జీవితం అద్భుతంగా ఉండిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. వివిధ రంగాల్లో పెట్టుబడులు పెడతారు. కొత్తగా ఆస్తులు, కొత్తగా వాహనాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి వారికి కూడా ఈ రంగంలో అడుగుపెట్టిన విజయం దక్కించుకుంటారు. కెరీర్కి సంబంధించి ఉద్యోగస్తులకు విపరీతమైన ప్రయోజనాలు వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం వీరిదే. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి విజయం ఉంటుంది. భారీ లాభార్జన ఉంటుంది. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుతానికి ఆరోగ్యం బాగుంటుంది. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందడుగు వేస్తారు. వృశ్చిక రాశి వారికి కూడా ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అద్భుతమైన ప్రయోజనాలు. వచ్చిన డబ్బులు ఇతర వ్యాపారాలకు మళ్లిస్తారు. కుటుంబంలో ఆనందం, సంతోషం వెలువరిస్తుంది. అందరూ కలిసి విహారయాత్రకు వెళ్తారు. అలాగే అనేక ఇతర ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రాశుల వారు అన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.